నేను నా ఎనిమి ఎపిసోడ్ ట్వంటీ సిక్స్. ఇంకొక్కసారి నా భార్యను ఏమైనా అన్నావంటే ఫ్రెండ్ అని కూడా చూడను. ఈసారి ఒక్క చెంప దెబ్బతో సరిపెట్టాను, మళ్ళీ మళ్ళీ ఇలాగే కంటిన్యూ అయితే చంపి పారేస్తాను జాగ్రత్త అని కోపంగా ధ్రువ్ వచ్చేసరికి బిక్క చచ్చిపోతుంది నేత్ర. ఆమె మొహం చూసి ధ్రువ్ చేతిని పట్టుకొని కూల్ నాన్న అని ఆకాంక్ష అనేసరికి దాన్ని ముందు ఇంట్లోంచి వెళ్ళిపోమని చెప్పక్కి అని స్నోగాడిని తీసుకుని పైకి వెళ్ళిపోతాడు ధ్రువ్. చూడు నేత్ర, ఫ్రెండ్ అనేవాళ్ళు కూడా ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. కాదు కూడదు అని అతి చేస్తే ఇలానే అవుతుంది. అండ్ నీ పిచ్చి మాటలు నమ్మేసి నువ్వు క్రియేట్ చేసిన ఫేక్ సీన్లు చూసి నమ్మి మోసపోవడానికి ఇప్పుడున్న ధ్రువ్ ఒకప్పటి ధ్రువ్ కాదు. మళ్ళీ మమ్మల్ని విడదీయడానికి చూస్తే ఈసారి నిన్ను ముక్కలు ముక్కలుగా నరికి కాకులకి గద్దలకి ఆహారంగా వేస్తా జాగ్రత్త అని ఆకాంక్ష సింధూరం లాంటి క్రోధం నిండిన కళ్ళతో చెప్పేసరికి ఒక్కసారిగా షాక్ అయ్యి ఆ విషయం దీనికెలా తెలిసింది అన్నట్టుగా అలా చూస్తూ ఉండిపోతుంది నేత్ర. ఏంటి నాకెలా తెలిసింది అని షాక్ అవుతున్నావా? ఈ ఒక్క విషయం ధ్రువ్కి చెప్తే నీ బ్రతికేమవుతుందో నీ ఊహకే వదిలేస్తున్నా. ఆడపిల్లవి కదా, ధ్రువ్ కోపానికి తట్టుకోలేవు అని చెప్పట్లేదు. ఇప్పటికైనా మారి మనుషుల బ్రతుకు. పెళ్ళైన వాడితో ఇలాంటి పనులేంటి నీకు? అయినా చండాలంగా అనిపించట్లేదా? ఛీ! ఏయ్ ఎక్కువ వాగుకు. ధ్రువుని ముందు నుంచి ప్రేమించింది నేను. నువ్వు మధ్యలో వచ్చి ఎగరేసుకుని పోతా అంటే చూస్తూ కూర్చుంటాననుకుంటున్నావా అని నేత్ర అనేసరికి లాగి ఒక్కటి పీకి, ఆడదానివేనా నువ్వు? నీకు నా మొగుడి మీద ఉన్నది ప్రేమ అయితే కాదు, కొంచెం ఆడదానిలా మసులుకో అని చెప్పి ఆమె చేయి పట్టుకొని తీసుకొచ్చి డోర్ బయటికి తోసేస్తుంది ఆకాంక్ష. ఈరోజు జరిగిన దానికి అంతకంత తీర్చుకుంటాను ఆకాంక్ష. నిన్ను చంపైనా సరే ధ్రువుని నా సొంతం చేసుకుంటాను. I will see your rent అని మనసులో అనుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది నేత్ర. మంచి పని చేసావు ఆకాంక్షమ్మ, నాకు ఆ అమ్మాయిని చూసినప్పటి నుంచి తేడాగానే ఉంది. నిజమే లక్ష్మి ఆంటీ, ఇక దాన్ని ఇంటి దరిదాపుల్లో కూడా రానివ్వను. అవునా ఆకాంక్షమ్మ, ఇలాంటి ఆడవాళ్ళని అస్సలు రానివ్వకూడదు. సరే వదిలేయండి ఆంటీ, ఇలాంటి వాళ్ళ గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. సరే సరే రండి, మీకోసం బొబ్బట్లు చేశాను తిందురు. ధ్రువ్ పైన ఉన్నాడుగా, తన కోసం తీసుకుని వెళ్తాను, ఇటు ఇవ్వండి అని ఒక ప్లేట్లో నాలుగు బొబ్బట్లు పెట్టుకుని పైకి వెళ్తుంది ఆకాంక్ష. ఆమె వెళ్ళేసరికి ధ్రువ్ స్నోగాడితో ఆడుకుంటూ కనిపిస్తాడు. అబ్బా, ఇందాక వరకు కోపంతో ఉండి ఇప్పుడు బాగా ఆడుతున్నాడే వీడు. వాడి కోపం నా మీద ఎక్కువసేపు ఉండదుగా. అవునా, ఎందుకో? వాడి గర్ల్ ఫ్రెండ్ని తెస్తానన్నానుగా. ఆ మాట వినడంతోనే మీ ఇద్దరికీ అసలు బుద్ధి లేదు. బొబ్బట్లు తెచ్చినట్టున్నావు, ఇటు ఇవ్వు, మళ్ళీ చల్లగా అయిపోతాయి. మరి నీ డైట్ ఈ రోజు పక్కన పెట్టేశానులే కానీ ఇవ్వవే తింగర పెళ్ళామా. హలో, అది రుద్ర అన్న డైలాగ్ నువ్వెందుకు వాడుతున్నావు? వాడు నా ఫ్రెండేగా, వాడి డైలాగులు నేను వాడొచ్చులే, ఏం పర్వాలేదు. ఈడియట్, మొగుణ్ణి అంత పెద్ద మాట అంటావా?
ఏం పర్లేదు, అప్పుడప్పుడు అనొచ్చు. కానీ నువ్వు నాకు ఇప్పటి వరకు ఒకటి చెప్పలేదు బేబీ. ఆకాంక్ష బేబీ అనగానే గాల్లో తేలినట్టు అనిపిస్తుంది ధ్రువ్కి. ఏమన్నావే? ఏం పర్లేదు అప్పుడప్పుడు అనొచ్చు అన్నాను. ఆహా అది కాదు. మరి దాని తర్వాత నువ్వు నాకు ఒక్కటి చెప్పలేదు అన్నాను, అదా? ఆహా అది కూడా కాదు బంగారం. మరి ఇంకేమన్నాను నేను? అబ్బా లాస్ట్లో అన్నావు కదనే అది. ఇంతే అన్నాను నేను, ఇంకేం అనలేదు. కొడితే పోయి మూసి నదిలో పడతావు దొంగ మొహందానా. నన్ను కొడతావు ధ్రువంతూ అని ఇన్నోసెంట్ ఫేస్తో అతని పేరుని సాగదీస్తూ ఆమె అనేసరికి అబ్బా అంటూ గుండె మీద చేపెట్టుకొని అలా బెడ్ మీద పడిపోతాడు ధ్రువ్. అయ్యో ధ్రువ్ కనులు, ఏమైంది నాన్న అని అక్కి క్యూట్గా అడిగేసరికి, బంగారం ఈరోజు మనం షూట్కి వెళ్లకుండా చేయాలనే కదా నువ్వు ఇలా చేస్తున్నావు. నేనా? నేనేం చేశాను కన్నా? దొంగ నాటకాలన్నీ అని ఆమెను కూడా బెడ్ మీదకి లాగేస్తాడు ధ్రువ్. స్నో, అమ్మో మా డాడీ మంచి రొమాంటిక్ మూడ్లో ఉన్నట్టున్నాడుగా, ఇలాంటి టైంలో మనం ఇక్కడ ఉండకూడదు, లక్ష్మీ బామ్మ దగ్గరకు వెళ్ళి ఆడుకుందాం అనుకొని ఆ రూమ్లోంచి బయటకు వచ్చేస్తాడు స్నోగాడు. అమ్మా నా నడుము అని, ఓయ్ ఎందుకు అలా లాగావు అంటుంది ఆకాంక్ష. పడింది బెడ్ మీదనే కదనే, ఎందుకేదో బండ మీద పడినట్టు అరుస్తావు? ఎక్కడ పడినా కూడా అది అంత సడన్గా లాగితే నడుం విరుగుతుంది. సర్లే అది వదిలే, కానీ చెప్పు ఏంటి అంత ముద్దు ముద్దుగా పిలుస్తున్నావు? ముద్దుగా పిలవడానికి రీజన్ కావాలా ముద్దులు మొగుడా? అబ్బా ఇంకా ఎన్నిసార్లు హార్ట్ మీద దెబ్బ కొడతావే ఇంత ముద్దుగా పిలిచి అని ఆమెని అమాంతం మీదికి లాక్కుంటాడు ధ్రువ్. అతని ఛాతీ మీద వేలుతో రాస్తూ, ఏమైంది కన్నా అలా పిలవద్దా? నువ్వు అలా పిలుస్తుంటే నాకేదో అయిపోతుంది బంగారం. మరి షూటింగ్కి వెళ్లకుండా ఇంట్లోనే ఉందామంటే అలానే పిలువు, నీ ఇష్టం. దొంగ ఫెలో, అదంతా ఏం కుదరదు. మనం ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా షూటింగ్ కంప్లీట్ చేస్తే నీకు ఒక సర్ప్రైజ్ ఇస్తాను. అవునా, ఏం సర్ప్రైజ్ బంగారం? ఆహా, తమరు ఎంఎస్ చేసిన యూనివర్సిటీలో సర్ప్రైజ్ అంటే ముందుగా చెప్పేస్తారా ఏంటి? నీ ఎంకమ్మ, ఈ వెటకారంకి ఏం తక్కువ లేదు. నీ దగ్గరే నేర్చుకున్న శ్రీవారు. రామచంద్ర ప్రభు, ఈరోజు ఖచ్చితంగా షూట్ క్యాన్సిలే, నాకు సీన్ అర్థమైపోయింది. ఇప్పుడు ఆయన్ని ఎందుకు డిస్టర్బ్ చేస్తావులే కానీ శ్రీవారు మీకు విషయం చెప్పాలి. ఏంటో అది? శ్రావ్యకి నరేంద్రకి పెళ్లి ముహూర్తాలు పెట్టిద్దాం అనుకుంటున్నారంట అంకుల్, కాల్ చేశారు. అవునా, ఇంత మంచి న్యూస్ లేట్గా చెప్తావేంటే? తమరెక్కడ చెప్పనిస్తున్నారు నన్ను అసలు? సరే, ఈ విషయం కాబోయే జంటకి తెలుసా? ఇంకా లేదు, చెప్పలేదంట, నన్ను చెప్పమన్నారు. బట్ మనం వాళ్ళకి చెప్పకుండా సర్ప్రైజ్ ఇద్దామా? ఎలా? ఊరికే అలా సరదాగా విలేజ్ చూడాలి అనిపిస్తుంది అని శ్రావణి వాళ్ళ ఇంటికి తీసుకుని వెళ్ళమందాం. నేను అడిగితే అది ఎలానో కాదు అందు. పనిలో పని నరేంద్రని కూడా రమ్మని చెప్పి డైరెక్ట్గా అక్కడ చెప్తా. లైవ్లో వాళ్ళ హ్యాపీ ఫీలింగ్స్ చూడొచ్చు. ఏమంటావు? ఐడియా బాగుంది, అంకుల్ వాళ్ళకి కాల్ చేసి చెప్పొద్దని చెప్పు. హా, సరే కానీ పద, ఇక లేట్ అవుతుంది. ఈరోజు రొమాంటిక్ సీన్ అంట తెలుసా?
అక్కడ ఓన్లీ యాక్టింగ్ చేయాలి హీరో గారు అని అతని మీసం లాగేసి కిందకెళ్తుంటే ఆమె కొంగు పట్టుకుని ఆపేస్తాడు ధ్రువ్. ఓయ్ ఏంటిది సీన్, ఒకసారి ప్రాక్టీస్ చేద్దామా బంగారం? ప్రాక్టీస్ లేదు ఏం లేదు, వదిలి ముందు. బంగారం ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్ అంటనే. ఆహా అవునా, అయితే ఏంటి ఇప్పుడు? Let's practice it. మూతి పగులుతుంది నీకు, పో పోయి రెడీ అవ్వు అని ఆమె చిరుకోపంతో చెప్పేసరికి, చీ దుర్మార్గురాలా, నీలో కొంచెం కూడా రొమాంటిక్ సెన్స్ పెట్టలేదే దేవుడు. అబ్బో రొటీన్ డైలాగ్ అయినా ఆన్సర్ చెప్తా విను. రొమాంటిక్ సెన్స్ లేకుండానే ఇన్ని రోజులు ఇంత రొమాన్స్ చేశాను అనుకుంటున్నావా బుజ్జోడా? ఇదిగో ఇలా మాట్లాడే నన్ను తెగ డిస్టర్బ్ చేసేస్తున్నావు బంగారం. కానీ నువ్వు sorry I'm an anti romantic అని పాటలు పాడుకుంటున్నావుగా, ఇక పోపో పోయి రెడీ అయితే షూటింగ్కి పోదాం. సరే నేను వెళ్ళి రెడీ అయి వస్తాను మరి. చిచి, పని మీద ఉన్న శ్రద్ధ మొగుడు మీద ఉండుంటే ఎప్పుడో నలుగురు పిల్లలకి తల్లి అయ్యేదానివే నువ్వు. పెళ్ళయి సంవత్సరం కాలేదు, అప్పుడే నలుగురు పిల్లలకి తల్లిని అయ్యేదాన్నా? అంటే అది ఇంకొంచెం ముందు పెళ్లి చేసుకుంటే ఈ పాటికి నలుగురిని కనేవాళ్ళం కదా అని ధ్రువ్ మెలికలు తిరుగుతూ చెప్తుంటే, ఓయ్ నువ్వు అలా సిగ్గుపడకు, చూడటానికి చాలా తేడాగా ఉంది. ఒసే దొంగ మోహందానా, ఏ మాటలు మాట్లాడుతున్నావే నువ్వు? మాటలు చాలించి ఇంకా రెడీ అవుదామా అంటూ పక్క రూమ్కి వెళ్తుంది ఆకాంక్ష. ఆ తర్వాత ఇద్దరూ కలిసి షూట్కి వెళ్తారు. వీళ్ళు ఇలా ఉండగా ఆకాంక్ష బయటికి తోసేయడంతో బుసకొడుతూ ఇంటికి వెళ్ళిన నేత్ర తన తండ్రికి ఫోన్ చేసి, డాడ్ మీరేం చేస్తారో నాకు తెలీదు, ఆ ఆకాంక్ష ప్రశాంతంగా ఉండడానికి వీల్లేదు, దాన్ని ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువులు నీళ్లు తాగించాలి, దాన్ని చంపేసైనా సరే ధ్రువుని నేను దక్కించుకోవాలి, do something dad. అది నన్ను ఏ ఇంట్లో నుంచి అయితే మెడ పట్టుకుని గెంటిందో అదే ఇంట్లో అది నా కాళ్ళు పట్టుకునేలా చేయాలి, మీరు అలా చేస్తారు కదూ అని కన్నీళ్లతో ఆమె అడుగుతుంటే, బేబీ నీ కంట్లో నీళ్లు తెప్పించిన దాన్ని నేను ఊరికే వదలను, నువ్వేడవక్రా, దాన్ని అంతం చూసే వరకు ఇంకా నాకు నిద్ర ఉండదు, ధ్రువ్ నీకే దక్కుతాడు, అలా దక్కేలా నేను చేస్తాను, నువ్వేం బాధపడకు సరేనా అని ఆమెకి చెప్తాడు నే నేత్ర తండ్రి జగన్ రాయ్. ఫోన్ పెట్టేసిన జగన్కి గతం గుర్తొస్తుంది. జగన్ రాయ్ గుజరాత్లో పుట్టి పద్దెనిమిదేళ్ల వయసుకే చిన్నగా రాయ్ సైకిల్ షాప్ పెట్టి ఆ తర్వాత అక్రమాలు అన్యాయాలు మర్డర్లు చేసి ఇరవై ఏడేళ్ల వయసుకే అంచెలంచెలుగా ఎదుగుతూ చిన్న సైకిల్ షాప్ నుంచి వేల కోట్లు విలువ చేసే రాయ్ కంపెనీ స్థాపించాడు. ఒకరోజు మీటింగ్ పని మీద ఆంధ్రప్రదేశ్కి వచ్చిన జగన్కి ఆఫీస్లో పనిచేస్తున్న ఆనంది, ఎవరో గుర్తున్నారా, మన అక్కి పాప వల్ల మదర్ కనిపిస్తుంది. ఆమెని చూడగానే అతనికి ఆమె చాలా నచ్చేస్తుంది. మరి ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే ఆమె ముందుకు వెళ్ళి will you marry me అని అడుగుతాడు. అతనెవరో తెలియకున్నా అంతమంది ముందు అతను అలా అడిగినా కూడా ఆనంది చాలా మర్యాదగా, సారీ అండి నాకు ఆల్రెడీ ఎంగేజ్మెంట్ అయిపోయింది అని చెప్తుంది. అయింది ఎంగేజ్మెంటే కదా, వాడిని వదిలే, నిన్ను నేను మహారాణిలా చూసుకుంటాను అని జగన్ అనేసరికి, మీరు ఇలా మాట్లాడడం ఏం బాలేదండి. అయినా నాకు కాబోయేవారు నన్ను ఆల్రెడీ మహారాణిలానే చూసుకుంటున్నారు. ఇక నాకు అవసరం లేదు. దయచేసి ఇక్కడ న్యూసెన్స్ క్రియేట్ చేయకండి, వెళ్ళండి అని చాలా మర్యాదగా చెప్తుంది. ఆమె వైపే నవ్వుతూ చూస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు జగన్. ఆ నవ్వులో ఆమెకి క్రూరత్వం కనిపిస్తుంటే తనకి కాబోయే భర్త హరిని ఏం చేస్తాడో అని భయం పట్టుకుంది ఆమెకి. హరికి ఫోన్ చేసి జాగ్రత్తగా ఉండమని చెప్దామనుకున్నా మళ్ళీ అతను ఏమైంది, ఎందుకలా చెప్తున్నావు అని అడిగితే ఇలా జరిగింది అని చెప్పలేక, ఒకవేళ చెప్తే అతను ఏం చేస్తాడో అని అతనికి కూడా ఫోన్ చేసి చెప్పకుండా ఆ రోజంతా హాఫ్ మైండ్తోనే వర్క్ చేసి సాయంత్రం అతని రాక కోసం ఎదురు చూస్తూ ఉంటుంది ఆనంది. ఆ రోజంతా ఆమెను గమనిస్తున్న జగన్ ఆమె ఇంటికి వెళ్ళే సమయానికి ఎదురుగా వచ్చి, ఏంటి నీ కాబోయే హస్బెండ్ని ఏమైనా చేస్తాననుకుని భయపడ్డావా? చూడండి, మీకు నాకు సంబంధం లేదు. నేను ఆల్రెడీ ఎంగేజ్మెంట్ అయిపోయింది అని చెప్పినా కూడా మీరు నన్ను ఇలా ఇబ్బంది పెడితే మీ మీద నేను పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అని ఆనంది కొంచెం కోపంగానే చెప్పేసరికి ఆమె కోపం చూసి ఉదయం ఎలా అయితే నవ్వాడో అలానే నవ్వుతూ ఆమెను చూస్తూ ఉంటాడు జగన్. నిన్నెలా నా దారిలోకి తెచ్చుకోవాలో నాకు బాగా తెలుసు. నువ్వు చెప్పగానే అంత తేలిగ్గా వదిలేసి వెళ్ళిపోతాను అనుకున్నావా? నో ఛాన్స్, నా మూవ్ కోసం ఎదురు చూస్తూ ఉండు అని ఆమె బుగ్గ తట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు జగన్. వెళ్తున్న అతన్ని భయం భయంగా చూస్తూ తనకి కాబోయే శ్రీవారైనటువంటి హరి అక్కడికి వచ్చింది కూడా చూసుకోదు ఆనంది. నందు నందు అని అతను పిలుస్తుంటే పలకకుండా అలానే జగన్ వెళ్ళిన వైపు చూస్తూ ఉంటుంది ఆనంది. పిలుస్తున్నా ఆమె పలకకపోవడంతో ఆమె భుజం మీద చేయి వేసి కదిపేసరికి అప్పుడు అతన్ని గమనించి, మీరెప్పుడొచ్చారు అని అంటుంది. నేను వచ్చింది కూడా గమనించకుండా నేను పిలుస్తున్నా పలకకుండా ఏ లోకంలో ఉన్నావు నువ్వు అని అతను అడిగేసరికి తడబడుతూ, అది అదేం లేదు, ఏదో ఆలోచిస్తూ అలా ఉన్నానంతే అని అతనికి జగన్ గురించి చెప్పలేక అబద్ధం చెప్తుంది ఆమె. అతని దగ్గర ఆమె ఏదో దాస్తుంది అని అతనికి తెలిసిన ఆ ప్రశ్న అడిగి ఆమెని ఇబ్బంది పెట్టలేక మామూలుగా నడుచుకుంటూ, సరే ఇక వెళ్దామా అని అతను అనేసరికి సరే అని చెప్పి కారులో కూర్చుంటుంది ఆనంది. తర్వాత ఏమైంది అనేది రాబోయే ఎపిసోడ్లో చూద్దాం. అప్పటి వరకు సెలవు. ఇట్లు మీ Sowjyapriya. Thanks for watching. Bye.